Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇవ్వబోయే పెన్షన్ 4000 రూపాయలతో పాటుగా మనకేంటంటే మరొక కానుకను కూడా అయితే పెన్షన్దారులకు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇది చూపిస్తేనే మీకు ఏదైతే అయితే అందుతుంది. అయితే ఏ కానుక ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఏపీ ప్రభుత్వం మరొక బంపర్ ఆఫర్ అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం పెన్షన్దారులకు ఏంటంటే ప్రతి నెల పెన్షన్ 4000 రూపాయలు, మరికొందరికి 6000, ఇంకొందరికి 10,000, మరికొందరికి 15,000 వరకు అయితే పెన్షన్లు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే మనకు జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్తో పాటుగా మనకు మరొక కానుకను కూడా అయితే విడుదల చేయబోతున్నారు. అయితే మనకు పెన్షన్దారుల్లో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏపీ ప్రభుత్వం ఏంటంటే 3 వీలర్స్కి సంబంధించినటువంటి వాహనాలు అనేది అవైతే పంపిణీ అయితే చేయబోతున్నారు ఉచితంగా. అయితే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీరందరికీ ఏంటంటే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అయితే చేసుకోవచ్చండి. అయితే 7 వారాల పాటు మనకేంటంటే ఈ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చు. అయితే ఈ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేయాలంటే మనకేంటంటే మహిళలు ఏవైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సో మనకు పాన్ కార్డులు ఈ విధంగా చూపించి వాళ్ళు ఎక్కుతున్నారో, ఫ్రీ బస్సు ప్రయాణం అయితే చేస్తున్నారో, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు వీరు కూడా ఏంటంటే ఆధార్ కార్డు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఆధార్ కార్డు లేదంటే కనుక పెన్షన్ ఐడి కార్డు ఉంటుంది కదా, సో ఆ కార్డు చూపించినా కానీ వీళ్ళు బస్సులో ఎక్కి వీరు ఎక్కడైతే గమ్యస్థానానికి వెళ్ళాలో అక్కడికి వాళ్ళు వెళ్ళవచ్చండి. సో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కొనసాగిస్తామని చెప్పేసి కూడా అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే మనకు పెన్షన్దారులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో సో వీరికి మాత్రమే ఈ రెండు అయితే అందబోతున్నాయండి. సో ఇది అందాలంటే మనకు 3 వీలర్స్ ఏదైతే అందాలో సో గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఏ సబ్మిట్ చేయాలని తెలుసుకొని వాళ్ళకి సబ్మిట్ చేయాలి. అలాగే మనము ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి మన దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు, మనం ఫ్రీగా ఆధార్ కార్డు చూపించి వెళ్ళి మనము ఉచిత ప్రయాణం అనేది చేయవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.